ఓకే, ఈ 30 Wellness Secrets గురించి వాళ్ళు తెలుసుకుందాం. మనందరం చేసేటువంటి 10 డైలీ రాంగ్ హ్యాబిట్స్ వలన మన హెల్త్ పాడవుద్ది. ఆ రాంగ్ హ్యాబిట్స్ ఏంటి? బాగా స్ట్రెస్ అవ్వటం, క్రానిక్ స్ట్రెస్ ఉంటే నిద్ర పట్టదు, నిద్ర పట్టకపోతే పొద్దున్నే ఎక్సర్సైజ్ చేయం, వెంటనే కాఫీ టీ తాగేస్తాం, లేదా ఏదైనా హై ప్రాసెస్ ఫుడ్ తింటాం, ఆ తర్వాత న్యూట్రిషన్స్ ఫుడ్డే తినం, తర్వాత నీళ్ళు సరిగ్గా తాగం, తాగే పద్ధతి తెలియదు, తర్వాత బవల్ మూమెంట్, టాయిలెట్కి వెళ్తాం సరిగ్గా రాదు, రోజులో ఒకసారి వెళ్తున్నా గగనం, ఎప్పుడైనా వెళ్తే సాయంత్రం నేను వెళ్తాను, 2 రోజులకు ఒకసారి వెళ్తుంటారు, అది ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ ఏంటి, మనం చేసే అందరు చేసే మిస్టేకు, రోజులో 5-6 సార్లు తింటాం, breakfast, lunch, dinner, coffee, tea, snacks ఏం చేయకుండా. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీళ్లు తప్పించి ఏది తీసుకున్నా అది ఫుడ్డే. ఈ 10 రాంగ్ హ్యాబిట్స్ మీరు ఎన్ని చేస్తున్నారు? ఎవరో చేసేది మీరెన్ని చేస్తున్నారు చూడండి. ఒకప్పుడు నేను 10లో 7 చేసేవాడిని 30 సంవత్సరాలు. ఇది ఎలాగంటే ఈ మిస్టేక్స్ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం, ఎంత సివియర్గా చేస్తున్నాం, ఎన్ని మిస్టేకులు చేస్తున్నాం, దాని మీద మన హెల్త్ ఆధారపడుతుంది అనమాట. నేను ఎప్పుడైతే 7 రాంగ్ హ్యాబిట్స్ ఒక 30 సంవత్సరాలు చేశానో దానివల్ల నాకు 7 హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఏందో చూద్దాం. 7 హెల్త్ ఇష్యూస్, ఒక 11 మెడిసిన్స్ వేసుకునేవాడిని. మెయిన్ ఫస్ట్ వచ్చే హెల్త్ ఇష్యూ ఏంది జనరల్కి? ఓవర్ వెయిట్ రావటం, పొట్ట రావటం. ఆ తర్వాత కొంతమంది బ్లడ్ ప్రెషర్ వస్తుంది, ఆ తర్వాత మందులు మొదలు పెడతారు. ఇంకా బేసిక్ టెస్ట్లు ఏం చూడాలి, కొలెస్ట్రాల్ ఎలా ఉంది, ఆ తర్వాత ఇది ఒక టెస్ట్ అనమాట, కొలెస్ట్రాల్ టెస్ట్. తర్వాత ఫ్యాటీ లివర్ ఉందా లేదా, థైరాయిడ్ ఉందా లేదా, డయాబెటిక్ కాదా, ఈ 4 ఇంపార్టెంట్ టెస్టులు అందరూ జనరల్ చేస్తారు. ఒక 3 ఇంపార్టెంట్ టెస్ట్ ఉన్నాయి, ఎవరు జనరల్ చేయించుకోరు. అదేంటి, డి విటమిన్ ఎలా ఉంది, B12 ఎలా ఉంది. డి విటమిన్ వచ్చేసి ఇండియాలో ఎంత ఎండ ఉన్నా కూడా మనం చాలామందికి తక్కువ ఉంటుంది అన్నమాట డి విటమిన్. కనుక నెక్స్ట్ ఏంటి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే టెస్ట్. దానికి ఏం చేయాలంటే మనకి ఫాస్టింగ్ షుగర్, ఫాస్టింగ్ ఇన్సులిన్ కావాలా. 8 బ్లడ్ టెస్ట్ చేస్తే మన 10 హెల్త్ ఇష్యూస్ తెలుస్తాయి. 10 హెల్త్ ఇష్యూస్ ఏం చూసామా? ఓవర్ వెయిట్ ఉన్నామా, బ్లడ్ ప్రెషర్ ఉందా, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నామా, థైరాయిడ్ ఉందా, కొలెస్ట్రాల్ ఉందా, ఫ్యాటీ లివర్ ఉందా, డయాబెటిక్, డి విటమిన్ ఎంత ఉంది, B12 ఎలా ఉంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలా ఉంది. మనం చూస్తే 90% పాపులేషన్కి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది, డి విటమిన్ తక్కువ ఉంటుంది, B12 తక్కువ ఉంటుంది. కానీ 3 బ్లడ్ టెస్టులు చాలా ప్యాకేజీలు ఉండవు. కనుక మనకు ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం బయటపడదు అనమాట. కనుక ఈ 10 బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి. ఈ 10 ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి? ఈ 10 మిస్టేక్స్ చేస్తున్నాం కదా, 10లో ఒకటి చేసినా 2 చేసినా సంవత్సరాల్లో మనకు ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇప్పుడు హెల్త్, ఇప్పుడు ఓవర్ వెయిట్ తగ్గాలనుకున్నారు, లేదా బీపీ తగ్గాల, పీసీఓడి తగ్గాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం చేసేటువంటి 10 మిస్టేక్స్ ఆపేయాలి. 10 మిస్టేక్స్ ఆపేయాలి, కంపల్సరీగా ఆపాలి. ఆ తర్వాత ఏదైనా ఊరుకుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం తెలుసుకోవాలి, మనం మంచిగా హెల్తీగా ఉండాలంటే 7 ఎసెన్షియల్స్ ఉన్నాయి. ఏంటి? ఎయిర్ కావాలి, వాటర్ కావాలి, ఫుడ్ కావాలి, మన బాడీలోని మలినాలు బయటకు వెళ్ళిపోవాలి, తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత రెస్ట్ తీసుకోవాలి, నిద్రపోవాలి, తర్వాత మన స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలన్నమాట. ఈ ఏడిట్లో ఒకటి మనం చేయని అవసరం లేదు. ఏంటది? మనం గాలి పీల్చుకోవడం, మన ప్రమేయం లేకుండా జరుగుతుంది. మిగతా 6, ఈ 6లో మనం మిస్టేక్లు చేస్తున్నాం. రోజులో 4 లీటర్ నీళ్ళు తాగాలి, 2 సార్లు మలవిసర్జనకి వెళ్ళాలి, 1 అవర్ వాకింగ్ కంపల్సరీ చేయాలి, 7 గంటలు night 10 o'clock to 5 o'clock compulsory పడుకోవాలి. స్ట్రెస్ లేకుండా మనం మేనేజ్ అవ్వాలి. ఎలా స్ట్రెస్ ఎలా కనుక్కుంటాం అది మనం తెలుసుకుని ఎవరు స్ట్రెస్ అడగదు. తర్వాత ఫుడ్ చూసారా, అన్నీ కవర్ చేసాం. ఫుడ్లో ఏంటి మెయిన్? ఈ ప్రాసెస్ ఫుడ్స్ తినకూడదు, కాఫీ టీలు తాగకూడదు, స్టిమ్యులెంట్స్ ఇవన్నీ ఆపేసేయాలి. రోజు 2 సార్లు తినండి హ్యాపీ. దానివల్ల మనం హెల్త్ ఇంప్రూవ్ అవుతాం. ఈ 30 Wellness Secrets ఫాలో అవ్వాలి. ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం? రోజులో 4 లీటర్లు ఎలా తాగాలి, 2 సార్లు మలవిసర్జనకి వెళ్ళాలి, ఎక్సర్సైజ్ ఎలా 1 అవర్ ఎక్కడ ఎప్పుడు చేయాలి, 7 అవర్స్ ఎలా పడుకోవాలి, తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్. పొద్దున్న వీలైనంత వరకు సూర్యోదయానికి ముందు లేకండి, 1 లీటర్ నీళ్ళు తాగండి, మనసు పొట్టపై పెట్టుకొని టాయిలెట్ వెళ్ళాలనుకుంటే టాయిలెట్ వెళ్ళిపోండి. తర్వాత ఏమో 1 అవర్ వాకింగ్ వెళ్ళండి. ఆ తర్వాత వచ్చాక 5-10 నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ 1 లీటర్ నీళ్ళు తాగి మళ్ళీ రెండోసారి మలవిసర్జనకి వెళ్ళండి. అది 2 సార్లు భోజనం చేయండి, మీకు బాగా ఆకలేసి చెప్తారండి. నీళ్ళు తాగే పద్ధతి ఏంటి? ఒకవేళ నీళ్లు తాగితే వెంటనే తినడానికి కూర్చోకూడదు, తినేటప్పుడు తాగకూడదు. తిన్నాక ఒక కనీసం 2 గంటలు ఆగాలి. వద్దు అంటే ఒక్కొక్క 2 ముక్కలు తాగొచ్చు, ఇట్లా అనమాట. అదే 2 సార్లు ఇప్పుడు ఆల్రెడీ మనం పొద్దున 1 లీటర్ తాగాం, టాయిలెట్ వెళ్ళాం. మళ్ళీ తర్వాత ఒక గంట తర్వాత ఎక్సర్సైజ్ చేసి మళ్ళీ 1 లీటర్ తాగాం, టాయిలెట్ వెళ్ళాం. మిగతా 2 లీటర్లు ఎప్పుడు తాగాలి? 2 మీల్స్ మధ్యలో 2 గంటల తర్వాత నుండి, ఫస్ట్ మీల్ అయినటువంటి 2 గంటల తర్వాత నుండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వరకు సెకండ్ మీల్ లోపు 2 లీటర్లు నీళ్ళు అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు ఒక గ్లాస్ తాగండి, చక్కగా పడుకోండి. చాలా సింపుల్ అనమాట. మనం హెల్త్ పాడు చేసుకోవాలంటే మనం కృషి చేయాలి, కష్టపడాలి. హెల్త్ బాగుండాలంటే సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవ్వాలి. మీరు అందరూ కూడా నా యూట్యూబ్ ఛానల్ Wellness Secretsలో వినండి. నేను ఫ్రీ గురుకుల్ ఫౌండేషన్లో క్లాసులు ఇస్తున్నాను. Every Sunday 7 PM class free of cost ఉంది. You are welcome to join. నా పేరు గంగేశ్వరరావు, నేను డాక్టర్ నేను కాదు. I guide people free of cost. మనకేం కావాలి? మెయిన్ నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ ఉంటే సరిపోదు, డిసిప్లిన్ కావాలి. కనుక మీ అందరూ ఈ గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా మీరు ఫాలో అవుతారని I wish you good luck. And మీరు టైం ఇన్వెస్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా మొబైల్ నెంబర్ 9840852996 ఫోన్ చేయండి with blood reports. Thank you very much.